Telangana ప్రజలకు నమస్కారం. ఈ మధ్యకాలంలో భావస్వేచ్ఛ ప్రకటన ఉన్నదని సోషల్ మీడియాలో బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి వాళ్ళు విపరీతమైనటువంటి ట్రోల్స్ చేస్తున్నారు. అబద్ధాలను కూడా నిజంలా అతికే విధంగా చెప్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా కొన్ని నిజాలు మీ ముందు చెప్పాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాం. సో ముఖ్యంగా సీతక్క అంటే ఒక అక్కసు, ప్రతి నిమిషము ఎప్పుడు చూసినా ఆమె పేరు రాగానే ఆమె ఆమెకున్నటువంటి పబ్లిక్ లో ఉన్నటువంటి ఇమేజ్ ని డ్యామేజ్ చేయాలన్నటువంటి ఉద్దేశంతో రకరకాలుగా ఆమె పైన ట్రోల్ చేస్తున్నారు. సో రెండు రోజుల క్రితము ఆదివాసి బిడ్డగా సీతక్క తను ఒక మంత్రిగా ఆ ఆదివాసి బిడ్డలకు సంబంధించినటువంటి ఫెస్టివల్ కి పార్టీలకు అతీతంగా ఒక కార్యక్రమాన్ని చేశారు. గతంలో ఎన్నడూ కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు మాత్రమే ఫెస్టివల్స్ చేసుకునే వాళ్ళు, పార్టీలకు అతీతంగా ఆ రిప్రజెంటేటివ్ ఎన్నడూ పిలిచినట్టుగా చూసినట్టుగా అయితే నాకైతే గుర్తులేదు. సో అందులో భాగంగానే ఇవాళ ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి సీతక్క ట్రైబల్ వాళ్ళు చేసుకున్నటువంటి ఫెస్టివల్ కి వాళ్ళ యొక్క సంస్కృతి సాంప్రదాయము ఉట్టిపడే విధంగా వాళ్ళు ఆ పండగకి వేసుకునేటువంటి ఆభరణాలు అవి వెండివి అయి ఉండొచ్చు, లేదా నకిలీ అయి ఉండొచ్చు, వాటర్ it maybe ఏవైనా అయి ఉండొచ్చు. సో అవి వేసుకున్నటువంటి వేసుకొని తనతో పాటుగా మరొక ఎమ్మెల్యే సోదరి కోవ లక్ష్మక్కను కూడా ఆ ఫెస్టివల్ కి ఇన్వైట్ చేయడం జరిగింది. సో ఆ తనతో పాటుగా ఆ లోకల్ గా ఉన్నటువంటి కంటెస్ట్ చేసినటువంటి సోదరి సుగుణక్కను కూడా ఆ కార్యక్రమానికి ఇన్వైట్ చేశారు. ఆడబిడ్డలు అంతా కూడా పండగ పూట ఆనందంగా తన పండగ చేసుకున్న సందర్భంలో వాళ్ళకు సాంప్రదాయబద్ధంగా ఉన్నటువంటి ఆభరణాలను వేసుకుంటే ఆ ఆభరణాలను కూడా చాలా వెకిలిగా సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తూ పెట్టినారు. సో మీరు ఒక్కసారి ఆ వీడియో చూడాలని చెప్పేసి తెలంగాణ సమాజాన్ని నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. సో ఈ వీడియో కనుక మీరు గమనించినట్లయితే ఇక్కడ మన సీతక్క, సీతక్కతో పాటు కోవ లక్ష్మక్క వాళ్ళ ఆభరణాలు ఉన్న దాంట్లో జనరల్ గా నడుముకు వడ్డానము, మెడకు కడము, చేతికి చేతి కడము, ఇట్లా అన్ని కూడా వాళ్ళ మెడకి గుండ్లు వేసుకోవడం అనేది సాంప్రదాయం. ఇవి ఆదివాసీ బిడ్డలు వేసుకుంటారు. అలాగే మీ ఇండ్లలో గనక తాతలు మన మన ముత్తవ్వలు కనుక అట్లా ఉన్నటువంటి వాళ్ళని వెనుకటి మనుషులు కనుక మనం గమనించినట్లయితే వాళ్ళు కూడా ఊర్లలో ఇవి వేసుకునేటువంటి వాళ్ళు. సో అవి వేసుకుంటే దీనిని కూడా వాళ్ళు సోషల్ మీడియాలో సీతక్కని అంటే తెలంగాణ తల్లికి వడ్డానం అక్కర్లేదు కానీ వడ్డానం వద్దన్నారు కానీ మరి సీతక్క వేసుకొని ఊరేగుతుంది అని చెప్పేసి పెట్టడం జరిగింది. సో ఒక ఆడబిడ్డని గౌరవించాల్సినటువంటి మినిమం సంస్కారం కూడా మీలో లేకపోవడం అన్నది బాధాకరమైనటువంటి విషయం. ఇవాళ ఇది మరి ఈ ఈ వీడియోలో ఉన్నటువంటి లక్ష్మక్క కూడా ఇవాళ వడ్డానం పెట్టుకుంది. మరి లక్ష్మక్కని ఎందుకు అనలేరు అంటే ఇప్పుడు ఈ సందర్భంగా నేను ఒక మరొక ఆడబిడ్డని కించపరచడం నా ఉద్దేశం కాదు. అంటే మహిళలు ఎవరైనా ఎక్కడున్నా కూడా మహిళనే, ఆ మహిళల్ని గౌరవించుకోవాల్సినటువంటి బాధ్యత అందరిపైన ఉందని సందర్భంగా గుర్తు చేయడం ఒకటి అయితే, వాళ్ళ ట్రైబల్ ఉమెన్ గా వాళ్ళ సాంప్రదాయాన్ని కొనసాగిస్తుంటే కూడా దాన్ని చూడలేనటువంటి అక్కసుతోటి సన్యాసి మొహాలు ఇలా రకమైనటువంటి సోషల్ మీడియాలో వీడియో పెట్టి పండగ పూట కూడా పండగ చేసుకొనివ్వకుండా దరిద్రమైనటువంటి ఆలోచనలు మీరు చేయడం ద్వారా నేను మళ్ళీ ఈ నేను దీన్ని నిన్న పండగ నిన్న నేను ట్విట్టర్లో ఒక పోస్ట్ కూడా దీనికి సంబంధించి పెట్టడం జరిగింది. ఆ ట్విట్టర్కి సంబంధించినటువంటి మీరు గమనించినట్లయితే నేను ఆ పక్క పార్టీ అంటే పక్కన ఉన్నటువంటి కోవ లక్ష్మక ఆదివాసి బిడ్డ కూడా పెట్టుకుందిరా సన్యాసి, ఎందుకు ఈ సీత కంటే మీకు అంత అక్కస్సు, దొరబిడ్డ మాత్రమే పెట్టుకోవాలనా అంటే మీకు అర్థమైంటది. దొరబిడ్డ ఏమంటారు, వజ్ర వైడూర్యాలు బంగారు ఆభరణాలు లేని దొరబిడ్డ ఎప్పుడు బయటకు రాదు. ఆమె పెట్టుకుంటే ఆమె గురించి మనం ఎలాంటి కామెంట్స్ చేయొద్దు, ఆమె గురించి మనం ఏం మాట్లాడొద్దు. కానీ ఇవాళ నా ఆదివాసి బిడ్డలు ఎలా ఏవో వాళ్ళకు కలిగినటువంటి దాంట్లో ఉన్నటువంటి వాళ్ళ యొక్క సాంప్రదాయాన్ని రిప్రజెంట్ చేసే విధంగా ఇద్దరు ప్రజాప్రతినిధులు కాబట్టి వాళ్ళు పెట్టుకుంటే దానిని మీరు అక్కసు వెళ్ళగక్కిరు అన్నదే మా యొక్క బాధ. సో దీనిని మీరు అవమానపరుస్తున్నారని చెప్పేసి నేనేం చేశాను, ట్రైబల్ సాంప్రదాయాలను మహిళలను అవమానపరుస్తున్న వీరి మీద యాక్షన్ తీసుకోండి అని నేను డీజీపీ గారికి నేను ట్యాగ్ చేసి నిన్న కంప్లైంట్ చేశాను. సో మీరు గమనించినట్లయితే వాళ్ళు పెట్టినటువంటి పోస్టుకు ఇవి కొన్ని బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా హ్యాండ్స్ నుంచి వచ్చినటువంటిది. నేను ఏదైతే నేను ట్యాగ్ చేసి రీపోస్ట్ చేశానో దానిని వాళ్ళు నన్ను అంటే అట్లీస్ట్ నా పో వాళ్ళది కనిపించకుండా this post is unavailable, మీకు దమ్ము ధైర్యం ఉంటే సావసచ్చిన మొఖాలు కాకపోయినట్లయితే, నిజంగా మీరు నిజాలే చెప్పినట్లయితే ఎందుకు నేను పెట్టినటువంటి పోస్ట్ని మీరు మీ దాంట్లోకి యాక్సెప్ట్ చేయకుండా మీరు పెట్టిన దానికి అన్అవైలబుల్ అని పెట్టినారని అడుగుతున్నాను. కేటీఆర్ గారు మీకు ఏ మాత్రము ఒక చదువుకున్న ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్గా మంచి రాజకీయాలు చేయాలన్న ఉద్దేశం మీకు ఉన్నట్లయితే పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా మీ అయ్య ప్రెసిడెంట్ ఆయన ఎలాగో పట్టించుకోడు, పడుకోవడమే సరిపోయింది. కనీసం వర్కింగ్ ప్రెసిడెంట్ గానైనా నీ సోషల్ మీడియా బ్యాచ్ పైన కంట్రోలింగ్ ఎందుకు చేయలేకపోతున్నావు? మీ పైన మీ చెల్లె పైన ఎక్కడైనా సోషల్ మీడియాలో వస్తే మాత్రము ఇవాళ దండుపాలెం లెక్క మీ బీఆర్ఎస్ సంబంధించినటువంటి మూడు వందల మంది సోషల్ మీడియా హ్యాండిల్స్ తోటి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్ల పైన కానీ ప్రజాప్రతినిధుల పైన కానీ మాలాంటి వాళ్ళ పైన కానీ విరుచుకుపడుతున్నారు. సిగ్గు అనిపిస్తలేదా మీకు అని అడుగుతున్నాను నేను కేటీఆర్ గారిని.